సంవిధాన చక్రవర్తి నవీన గుణ సనాథ నాచన సోమనాథ కవి రచించిన ఉత్తర హరివంశం నలభై రెండవ భాగం పది ఏడు ఇరవై. యాదవ వీరులైన నలుగురే. ఎవరెవరు? గరుత్మంతుడు కూడా ఉన్నాడు. అది గరుత్మంతుడు కృష్ణుడి కొడుకు, కృష్ణుడి అన్న బలరాముడు, కృష్ణుడు. వీళ్ళంతా భీకర యుద్ధం చేస్తున్నారు బాణ రాక్షసరాజైన బాణుడి యొక్క సైన్యం. ఇంతలో ఒక తమాషా జరిగింది. శివజ్వరం అనేటువంటిది వచ్చి బలరాముడి మీద పడి, అది మనం చెప్పుకునే కథ. ఇదే ఆరవ ఆశ్వాసంలో ఉన్న మొత్తం అంతా. అట్టి ఎడంకళంగి ప్రమదాధిపు పంపున సీరపానికి కట్టెదురన్ మహాజ్వరము కాళ్ళు శరంబులు మూడు మూడుగా ముట్టిన ఠేవ నిక్కముగ మూపులు మూడయి వచ్చి తాకి ముత్సుట్టును పారి ఆర్చె అతి సూరతమై భసితాయుధ స్థితిన్. ఆ సమయంలో శివుడి యొక్క ఆజ్ఞ చేత శివ మహాజ్వరం అనేటువంటిది బలరాముడి ఎదుట మూడు కాళ్ళు, మూడు చేతులు, మూడు మూపులు, మూడు కలలు కలదై వీరత్వంతో బూడిదయే ఆయుధంగా పరుగెత్తుకొని వచ్చి ఎదుర్కొని మూడు సార్లు చుట్టూ తిరిగి గట్టిగా అరిచింది. తరిమి సహస్ర మేఘములు దాకి పరాక్రమ కేలి చూపబై ఉరిమిన భంగి నార్చి విను మోరి హలాయుధ బుద్ధిహీన ఇట్లెరిగి ఎరింగి నన్ను కినియించితి ప్రాణముతోడనింకని తరంగున గోయదు నీ మదము త్రవ్వక చెక్కుదు మేను నొక్కుదు అన్నది. ఒరేయ్ హలాయుధ బలరామ బుద్ధిహీన విను, నా శక్తి ఏమిటో గ్రహించకుండా నా మీద యుద్ధానికి వచ్చావా, నాకు కోపం తెప్పించి ఇంకా నువ్వు ఏ విధంగా ప్రాణాలతో తప్పించుకొని పోతావో చూస్తా, నీ పొగరు అని చేస్తా, నీ మేనుని ముక్కలు చేస్తా అని సింహా శివ మహాజ్వరం వెయ్యి మేఘాలు వెంటపడి ఎదుర్కొని పరాక్రమ క్రీడను చూపటాన్ని ఉరిమినట్లు అరిచి.
గదరాజనేను నీవును గదరాజవు నిలువు నిలువు కానిమ్మనుతు బదులైన బా పదుల బొదులైన బాణ వృష్టుల గదుని మనంబునకు వెరవు గరపుతు అడచన్. భలే పద్యం. గదరాజనేను నీవును గదరాజవు నిలువు నిలువు కానిమ్మనుచన్ పొదులైన బాణవృష్టుల గదుని మనంబునకు వెరవు గరపుతు అడచన్. గదరాజ రాజన్ అంటే వ్యాధి శ్రేష్ఠుడని. గదరాజు అంటే వ్యాధిలో ఎక్కువ గొప్పవాడైన వ్యాశ్రేష్ఠుడైన వ్యాధి నేను జబ్బుని. గదరాజు గదకల రాజువు నువ్వు కనుక నీ చేతిలో గద ఉంది. అర్ధాంతరం కృష్ణుడి తమ్ముడవైన వాడు గదుని వంశంలో రాజశ్రేష్ఠుడని అర్థం కూడా ఉంది. పొదులై రాసులై బాణవృష్టుల అమ్ముల వానతో గదుని గదుని వంశంలోని వాడిని అయినా నువ్వు బలరాముడు వెరవు కరపుతో భయం పుట్టిస్తాను, అడత్తాను. నేను వ్యాధి శ్రేష్ఠుడు. జ్వరం అంటే వ్యాధే కదా. నువ్వు గద చేత పట్టిన యాదవరాజువు కనుక గద గదుడు వాళ్ళ వంశ మూల పురుషు, ఆ వంశంలో గొప్పవాడు, ధైర్యంతో నిలిచి యుద్ధానికి సిద్ధపడు అంటూ బలరాముడి మనస్సు భయాన్ని పుట్టిస్తూ శివమహాజ్వరం అనేకమైన బాణాలు జడివాన కురిపించినట్లుగా కురిపించింది.
కాదమ్మా.
బలభద్రుండు వేయి మండలములొప్పంగ్రమ్మలన్ వేగమున్ బలమున్గాంచి మహాజ్వరం బెడమచే భస్మంబు మంత్రించి పై జిలికింపంగను కింత సోకె ఉరమాసే నురమాశేషంబు బంగారు గుబ్బలియందొక్కెడ చిందినన్ దరికొనన్ భస్మావశేషంబుగాన్.
ఒడియాలు.
వేయి మణుగుల మణుల గుండ్రని వెలుగులను కలిగి బలరాముడు వేగాన్ని బలాన్ని పొంది పోరాటానికి సిద్ధపడగ శివజ్వరం ఎడమ చేతితో బూడిదను మంత్రించి బలరాముడి మీద చలి. అది కొంత మాత్రమే అతడి రొమ్ముకు తాకి, అందులో కొంత మేరు పర్వతంలో ఒక చోట రాలిపోయి ఆ చోటు మండింది బలరాముడు. బూడిద మాత్రమే అక్కడ మిగిలి. ఇవ్విధంబున మేరు నగంబున తొక్కమూరు నీరగుట అదంతరంబ. ఈ విధంగా మేరు పర్వతం మీద ఒక శిఖరం బూడిద అయిపోయిందట. దీనివల్ల ఆయన అతను వేసిన బూడిద వల్ల బలదేవు మేను సోకిన వెలిమిడిచే వేక్ సరచి వితతాటముగా నిలుగుటతో ములుగుటతో అలమటతో ఆవులింతలంతంతకుగా. ఎప్పుడైతే బలరాముణ్ణి సాగిందో ఆ బూడిద చేత జ్వరం శరీరమంతా ఆయనకి వ్యాపి అది తీవ్రమైన తాపాన్ని కలిగించటం చేత బలరాముడు నిలవలేక తడబడు నీలుగు మూలుగు చింతిస్తూ ఆవులింతలతో నిలబడిపోయాడు. జడం తాపము నిద్దయున్నిడు వెంట్రుక తోడ నెగ నిట్టూర్పులు సందడిగొని గొడిబడిగొని మదిలో చెడి ముడిపడి కన్ను గవయు జిడిముడి వడగాను. చేష్టలు తగ్గిపోయాయి. శరీరం అంతా ఆక్రమించింది ఆ జ్వరం. అలసట కలిగింది. వేడి నిద్ర వెంట్రుకలన్నీ నిక్కబొడుచుకున్నాయి. ఎక్కువైనటువంటి ఊర్పులైపోయినాయి. వేగంత మనస్సులో కలవారు కలవరపాటు తొట్టుపాటు కలిగి కళ్ళ రెండూ కూడా కలత చెందాయి. శరీరం బలరాముడి వశం తప్పింది. తదవసరంబున గదుండు సగదుండై గదాధరుణ కిత్తన్య. ఆ సమయంలో గదుని వంశం వాడైన బలరాముడు గదం జ్వరం సోకిన వాడే, గదం అంటే జ్వరం అనుకోవడం కానీ గద సోకిన వాడై కౌమోదకి అనే గదను ధరించి శ్రీకృష్ణుడితో ఇలా అన్న, ఓ కృష్ణ, కృష్ణ చిక్కితి చేకొను మభయంబు నాకు చేయుము నా తండ్రి, కాలదొడగి నొడలిది లోకాధిప నీ కృపాబ్ధిలో ముంపగదే. తమ్ముడే శరణైపోయాడు ఆయన. ఒరే కృష్ణ, నేను ఈ వేడికి వ్యాధికి వశమైపోయి నన్ను ఆదరించరా, నా భయం తొలగించరా, రక్షించరా నా తండ్రి అని ప్రేమగా భక్తిగా నా శరీరమంతా కాలిపోతోందిరా వేడితో, లోకాలకు నాయకుడ నీ కరుణ అనే సముద్రంలో నన్ను ముంచి తేల్చరా, లేకపోతే నా పని హుళక్కే అన్న.
నావుడు గడుర యమున వసుదేవ తనూభవు రేవతీ రమణుడు సంభావన కౌగిట చేర్చిన ఆవిర్భూత జ్వరాపహరణంబు అయ్య ఉపాయం చెప్పారు. బలరాముడు అలా కోరగా వసుదేవుడి పుత్రుడు శ్రీకృష్ణమూర్తి వేగంగా రేవతి పతి అయిన బలరాముడు సౌఖ్యంగా ఆలింగనం చేసి వెంటనే ఆ భయంతో జ్వరం పారి. ఈ విధంబున రాకాచంద్రిక తేల్చినట్టు ఘనసారంబుం పయిం కూర్చినట్టు ఆశా ఆకాశాపగ నీరద్రాచినట్టు ఆత్మానంద యోగామృతంబు ఏకాంత స్థితి గ్రోల్చినట్టు హరిచే నింపారు ఆలింగన స్వీకారంబున శీతలాంగధరుడై శ్రీరాయుడు శ్రీరాయుధుండు ఉండగన్. శ్రీరాయుధుడు అంటే నాగలి దాయుధంగా ఇంపైన శ్రీకృష్ణుడి యొక్క ఆలింగనం చేత బలరాముడు పున్నమ వెన్నెలలో తేలినట్టు కర్పూరాన్ని శరీరానికి పూసుకున్నట్టు ఆకాశ గంగలో ముంచినట్టు జీవాత్మ పరమాత్మ ఏకత్వ అనుభూతిలో స్రవించే అమృతం అనే మహానందాన్ని అత్యంత ఆస్వాదించిన చల్లబడిన అవయవాలు కలవాడై తేరుకొన్నారు. ఉభయ గద మధ్యమున గైటభ మర్దనుడుండి అచ్చటన్ రణమునకై అభిముఖుని చేసే నొక్కని విభునొక్కని చేరి వింత వేడుక చూపన్. బలరాముని శివజ్వరుడి మడుమ ఉన్న శ్రీకృష్ణుడు, బలరాముడికి శివజ్వరానికి మధ్య ఉన్నాడు శ్రీకృష్ణుడు. గర్విస్తున్న శివజ్వరుణ్ణి ఒక్కడిని దగ్గరికి వెళ్ళి కొత్త వినోదం చూపటాన్ని అతన్ని తనతో యుద్ధం చెయ్యమని కోరాడు. ఆయన ఒప్పుకున్నాడు. బాహులెత్తి చటిల్లిన పరిఢవించి దేవదేవుడు పలుకు సత్యపు అత్తెవుడు రేని తరిమి నీ శక్తి ఎంత అంతయును నేడు నెరపు మీ అని గర్వంబు నింగి ముట్ట రేయ్ అంటూ కృష్ణుడు రెండు చేతుల శివజ్వరుణ్ణి పైకెత్తి తటిల్లన కొట్టి గదరాజుతో, అంటే వాటితో వాడి జ్వరరాజుతో అలా, పోయి నీ శక్తి ఎంత మాత్రం, ఆ శక్తి అంతటిని నీ గర్వం ఆకాశం అంటేటట్లుగా ఇవాళ రా, నాతో యుద్ధం చెయ్యి, నీ దమ్మేమిటో చూపించు. ఆ మాటలు విని రోగగ్రామణి కోపించి కుడికరంబున రెంట దామోదరు నొరముపైన వేమరు మిడుగురులు తోడి వెలిమిడి చల్లె. ఆ పలు ఆ మాటలు విన్న వ్యాధి వరుడు, వ్యాధి శ్రేష్ఠుడైన జ్వరం కోపంతో తన రెండు రెండు కుడి చేతుల శ్రీకృష్ణుడి రొమ్ము మీద నిప్పు కణికలతో నిండిన బూడిద, వాడు ఆయుధమే బూడిద, వెయ్యి సార్లు అవి చల్లాడు కృష్ణుడి మీద. ఇట్లు చల్లుటయు మధ్వంభిరామ చైత్రమగు మాధవు గాత్రము దైన్య పాత్రమై సంజ్వరముందగని ధర బెసంతన చేతులు మూడు నెత్తి ప్రేషంజ్వరుడంత పోక తులసీ వనమాలిక పచ్చ గంధమంత జ్వరనంబురా బిడికిటను పొడిచన్ తదుర కవాటము. మృదువైన అందమైన జయశీలమైన మాధవుడి శరీరం తప్పించేటట్టు తన మూడు చేతుల శివజ్వరుడు ఎత్తి త్వరగా నేల మీద కొట్టా. అంతటితో ఆగగా మంటలతో నిప్పురవ్వలు రేగుతుండగా అతని తులసిమాలలు పచ్చదనాన్ని పోగొట్టి మార్చి తన పిడికిలితో ఒక దృఢమైన దెబ్బ రొమ్ము మీద వేసి ఇట్లు వ్రేటునన్ పోటునన్ చూపి మరియు ఈ విధంగా శివజ్వరుడు హరిని పడేసి పిడికెతో పొడిచి అదరులు వారసూదికొని నూదికొని హస్తయుగంబున కంసవైరి కట్టెదుర ఉరంబు వ్రేసి పెర ఈగ గతిన్ గరచి మురాంతకుండది చిరునవ్వునం తెగటి ఆననమున్ సరియంగ మోది బెదరక రేటుపాటు నడపి గదంబు మదంబు తూపు. శివజ్వరుడు శ్రీకృష్ణుడు రెండు చేతులతో గట్టిగా పట్టుకొని మిడతలు వ్యాపిస్తుండగా ఎత్త ఎద తన రొమ్ము మీద కుడి గుద్దులు గుచ్చి వాణ్ణి కరిచి దాన్ని చిరునవ్వుతో సహించి తిరస్కరించి వాడి ముఖాన్ని నాలుగు వైపులా కొట్ట. శివజ్వరుడు భయం పడక ఓర్చి గర్వం అతిశయంగా దైతేయారి ఘనంబు జద్గర్జి భుజాదండాగదించు కయ్యాతంత కాద్రి వరప్రపాతమున మూర్ధాది ముష్టి నిర్ఘాతవ్రాతము వచ్చి నుంచి ఇటు ప్రారంభించే గొరాభి సంపాతంబు అష్టభుజ త్రిబాహువుల కపూర్వ స్తోత్ర పాత్రంబుగాని. శ్రీకృష్ణుడు అనే మేఘం ఉరిమి భుజాలు అనే దుడ్డు కర్రల దెబ్బలను కొట్టి శివజ్వరాన్ని శిరస్సు అనే కొండ మీద నేలను పిడికిటి పోట్లనే పిడుగుల సమూహంతో కొట్టి బాధ. ఈ విధంగా వాళ్ళిద్దరికి అతి భయంకరమైన యుద్ధం సాగింది. పురుష సింహంబులిమ్మెయి బోరి ముష్టి ఘట్టనంబులనదరింతు దట్టనల వెక్కసంబుగ నిర్జరులు వెరచియింత వలదు వలదంతు నెంచుక వడిదలంక. పురుష శ్రేష్ఠులైన ఆ ఇద్దరు ఈ విధంగా యుద్ధం చేస్తూ పిడికెడి పోట అదలిస్తూ బెదిరిస్తూ దేవతలు కూడా భయపడి ఇలాంటి భయంకరమైన పోదు పోరు యుద్ధం వద్దు అని కొంతసేపు కలత చెంది సరి సరి ముహూర్తమాత్రం బరితో హరిపెన సంప అనువుగని భుజాపరిఘముల నొక్క కనకాభరణంబులతోడ వాని బరులు నొగులు. కృష్ణుడు విషజ్వరుని రెండు గడియల కాలం మాత్రమే సమానంగా పోరాడు. అతని చంపటానికి ఉపాయం తెలిసి తన బంగారు నగలతో ఇనుప గుదియల వంటి భుజాలతో వాడి పక్కలు పగలగొట్టేట్టుగా ఇటు అటు పగలగొట్టి అదిమ జ్వరుడు మృతుడయ్యనని భుజావలయమున నిమీలితాక్షుడై ఉన్న అమ్మేటి మగని నెత్తి అల్లంత వైచిన ఎగసి వచ్చి లోకనాథుని హృదయంబులోను చొచ్చే. శివజ్వరుడు శ్రీకృష్ణుడి గుండ్రని భుజాల నడుమ కళ్ళు మూసుకొని చచ్చు ఆ మహావీరుడు మరణించాడని, అంటే జ్వరం జ్వరుడనే రాక్షసుడు చనిపోయాడని తలంచి కృష్ణుడి చేతులతో వాణ్ణి పైకెత్తి ఆకాశంలో దూరంగా విసిరాడు. వెంటనే అతడు పైకెగిరి లోకనాయకుడై శివుడి హృదయంలోకి ప్రవేశించాడు. అట్టి ఎడ ముకుందుడు గడగడ వడకెడు మేనన్నిడు వెంట్రుక వెచ్చనెదుర నిదుర చలింప మెడమడుపుతు నావులించుతు తడబడు బడబోవు నిలుచు ధర కూర్చుండ. శ్రీకృష్ణుడి శరీరంలో గడగడ వణుకు ప్రారంభం. వెంట్రుకలు నిగ్గగుర్పాడు కలిగి ఆవలింతలు వస్తున్న అతన్ని మనసు నిలకడపోయి మెడవాలిపోయి తడబాటు పడ్డాడు, పడబోతున్నాడు. వెంటనే నేల మీద పడపోక నిలబడి నిలబడ్డాడు. తర్వాత కూర్చో అలా కూర్చుండి కృష్ణుడు తన్ని తాకిన శివజ్వరంపై విష్ణు జ్వరాన్ని పంపి ఏ విధంగా దొంగ చేసుకుంటాడు రేపు చూస్తాం.